హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పూల్ మఖానా తెలుసు కదా చాలామందికి. దాంతో సింపుల్గా టేస్టీగా కర్రీ ఎలా చేసుకోవచ్చు, దానికి కాంబినేషన్లో వచ్చేసి వెజిటేబుల్ పులావు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవటం చూపిస్తాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thank you so much for watching. So ఎలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామా? సో నేనైతే ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఆ కర్రీ కోసం ఇట్లా ఒక బాండీ పెట్టుకొని నేనైతే నెయ్యి తీసుకున్నాను. పూల్ మఖానా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ మనము. దీన్ని ఇట్లా పచ్చిగా తినకూడదండి, కొంచెమన్నా ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం అయితే నేను ఇట్లా ఫస్ట్ అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని దీన్ని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి పూల్ మఖానాలో. సో దీన్ని తామర గింజలు తామర గింజల నుంచి దీన్ని ప్రిపేర్ చేస్తారు. సో దీన్ని ఇట్లా కర్రీలాగా చేసుకోవచ్చు, స్నాక్స్ లాగా పిల్లలకి కొంచెం రోస్ట్ చేసేసి, కొంచెం రోస్ట్ చేసేటప్పుడే సాల్ట్ అట్లా వేసుకొని మంచిగా స్టోర్ చేసుకున్నామంటే పిల్లలకి ఎప్పుడు కావాలన్నా స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. చూడండి మన అది ఉంది కదా నెయ్యి, కంప్లీట్గా నెయ్యి అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి ఎంత డ్రై అయిపోయిందో. సో మరీ ఎక్కువ నల్లగా అయ్యేలాగా రోస్ట్ చేసుకోవద్దండి. మీరు ఇట్లా ఒక గింజ పట్టుకొని ఒక పూల్ మఖానా తీసుకొని ప్రెస్ చేశారు అంటే అది ఇట్లా పౌడర్ లాగా అయిపోవాలి. సో అలా అయింది అంటే అవి రోస్ట్ అయినట్లే. సో నాకు రోస్ట్ అయిపోయింది అని అనిపించింది, అందుకని నేను వేరే దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో దీనిలో మెగ్నీషియం ఎక్కువ ఉంటుందండి పూల్ మఖానాలో. సో ఎవరైతే బీపీతో సఫర్ అవుతున్నారో, లేదు ఫ్యూచర్లో ఎప్పుడూ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లోనే ఉండాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా పూల్ మఖానా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మెగ్నీషియం ఎక్కువ ఉండటం వల్ల బ్లడ్ వెసల్స్ ఎలాస్టిసిటీ కరెక్ట్గా ఉండి బ్లడ్ ఫ్లో కరెక్ట్గా ఉండేలాగా హెల్ప్ అవుతుంది. సో కర్రీ కోసం అయితే ఫస్ట్ నేను ఇలా కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు అయితే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది చిన్న చిన్న పీసెస్ లాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని నేను అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి అనేది కొంచెం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. సో స్పైసెస్ పచ్చిమిర్చి అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి.
సో ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. కొంచెం ఈ పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై అవ్వాలి. ఈలోపు మనము టమాటా ప్యూరీ చేసుకుందాము. దానికోసం ఇట్లా మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు టమాటా అయితే నేను పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నా. దాంతోపాటు బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది నా దగ్గర. సో నేనైతే డైరెక్ట్గా పేస్ట్ యాడ్ చేసుకుంటున్నా. లేదు అంటే మీరు నార్మల్గా అల్లం వెల్లుల్లి సపరేట్గా తీసేసుకొని అప్పుడు కూడా దీంతో పాటు మిక్సీ చేసుకోవచ్చు. ప్లస్ పూల్ మఖానా ఏంటి అంటే దీనిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఫైబర్ ఉంటుంది కాబట్టి తిన్నప్పుడు కడుపు ఫుల్ అయిన ఫీలింగ్ ఉంటుంది కాబట్టి దీన్ని డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. డైలీ బేసిస్న మనకి ప్రోటీన్ కావాలి. మనం ఎంతైతే వెయిట్ ఉంటామో అంత వెయిట్కి తగ్గ ప్రోటీన్ కావాలి. ఆ ప్రోటీన్ కూడా బ్యాలెన్స్ అవ్వటానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా ఆనియన్స్ అన్నవి కొంచెం ఫ్రై అయ్యాయి. సో నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉండాలండి. అవసరమైతే కొంచెం వాటర్ అన్నా యాడ్ చేసేసుకోండి పేస్ట్ చేసేటప్పుడు. సో కంప్లీట్గా ఈ పేస్ట్ అన్నది దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇప్పుడు ఈ మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటోస్ ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను మొత్తం కూడా ఈవెన్గా కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది కదా. సో అంటే ఫ్రై అవు ఫ్రై అయ్యాయి మంచిగా మన టమాటాస్, ఆనియన్స్, మనం వేసిన స్పైసెస్. సో మళ్ళీ నేను ఒకసారి కలుపుకొని దీనిలో ఇప్పుడైతే మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ అయితే నేను పసుపు తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. సో దాని తర్వాత సాల్ట్, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. సో కొంచెం అయితే చూసి వేసుకోండి, అవసరమైతే లాస్ట్లో మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా. సో కొంచెం పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, రాక్ సాల్ట్ కానీ పింక్ సాల్ట్ కానీ యూజ్ చేయండి అయోడైజ్డ్ సాల్ట్ కన్నా కూడా. దాంతోపాటు నేను కారం కూడా యాడ్ చేసుకున్న, కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత one and half teaspoon dhaniya powder. ఇది ఓన్లీ ధనియా పౌడర్ అండి, గరం మసాలా పౌడర్ కాదు. ఓన్లీ ధనియాలే కొంచెం లైట్గా రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసుకున్నాను. సో ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా మళ్ళీ ఆయిల్లో ఫ్రై అయ్యేలా ఫ్రై అయ్యేలాగా కొంచెం ఈవెన్గా కలుపుకోవాలి.
సో నేను మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. అంతేకాకుండా కర్రీ కూడా తొందరగా ప్రిపేర్ అయిపోతుందండి. ప్లస్ పూల్ మఖానాలో కాల్షియం కూడా ఉంటుంది. ఎవరైతే బోన్స్కి సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారో సో వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో డెఫినెట్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన వన్ ఆఫ్ the ingredient ఏంటంటే పూల్ మఖానా. మేబీ కొంతమంది కాస్ట్ ఎక్కువ అనుకుంటారేమో, బట్ హాస్పిటల్లో పెట్టే కాస్ట్ కన్నా తక్కువే కదండి. మన హెల్త్ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు కదా. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇలా పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, పెరుగు మీద మీగడ తీసుకున్నాను. మీరు అదైనా తీసుకోవచ్చు, లేదు పాల మీద మీగడ తీసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా పెరుగు తీసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ తీసుకోవచ్చు, ఏ ఫ్రెష్ క్రీమ్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. నేను మీగడ తీసుకొని కొంచెం మంచిగా కొంచెం డైల్యూట్ చేసేసుకొని, అంటే వాటర్ ఏం యాడ్ చేయలేదు, జస్ట్ కొంచెం డైల్యూట్ లాగా చేసుకొని ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నా. మనం వెంటనే కొంచెం కలి ఫాస్ట్గా కలుపుకున్నాము అంటే ప్రెస్ చేసినట్లు ఆ పెరుగంతా కూడా కలిసిపోతుందండి. లేకపోతే కొంచెం అవన్నీ కూడా ఎక్కువ పెరుగులాగా అట్లా కనిపిస్తూ ఉంటుంది కదా. సో మంచిగా కలుపు కలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఫ్రై కూడా అయిపోయింది ఇవన్నీ. సో ఆయిల్ అంతా పైకి సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే అవి మంచిగా ఫ్రై అయ్యాయి అని, కూర కూర లాస్ట్కి వచ్చింది అని కదా. సో అట్లా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనము ఫ్రై చేసుకున్నాం కదా ఈ పూల్ మఖానా, ఇవ ఇవి నేను యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఈవెన్గా తిప్పుకోండి. ఈ మసాలా ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఈ మఖానా సీడ్స్కి సో పట్టేలాగా ఒకసారి అయితే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. సో కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా బాగుంటుంది కర్రీ. మంచిగా మనం మసాలా అవి యూజ్ చేసి చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు చపాతీస్లో తీసుకోవచ్చు, రైస్లో తీసుకోవచ్చు, లేదు పులావ్లో, దేనికైనా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ప్యూరీ చేసుకున్న జారు ఉంది కదా, ఆ జార్లోనే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని కలుపుకుంటున్నాను. సో మీరు ఫైనల్గా ఒక్కసారి సాల్ట్ చెక్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఈ వాటర్ ఏదైతే ఉందో ఈ వాటర్ అంతా కూడా దగ్గరకు అయ్యేలాగా, చిక్కగా అయ్యేలాగా కర్రీ అయితే చేసేసుకో అయ్యేలాగా అయితే కుక్ చేసేసుకోండి. సో కొంచెం కుక్ అవుతుంది చూడండి. కుక్ అయ్యేటప్పుడే నేను ఇట్లా కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. కసూరి మేతిని కొంచెం మనం చేత్తో క్రష్ చేసుకున్నట్లు చేసుకొని కొంచెం యాడ్ చేసేసుకోండి. మీరు మీ కన్సిస్టెన్సీ ఎలా కావాలి అనుకున్న దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం వాటరీగా కావాలి అనుకుంటే ఆ స్టేజ్లో ఆపేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం కుక్ చేసుకోవచ్చు. బట్ ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఎలాగో దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం లిక్విడ్గానే చేసుకోండి. అంతే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ టైంలో మా కిచెన్లో చూడండి స్టవ్ మీదకి మంచిగా సన్ రైజెస్ ఎండ్ అయితే ఎలా వస్తుందో.
సో నేను ఇంకొక పక్కన స్టవ్ మీద పాలు పెట్టేసుకొని పాలు కూడా హీట్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి నేను మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్న మార్నింగ్ టైంలో. సో ఇంకా వన్ వీక్లో అట్లా స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి, హడావిడి హడావిడిగా ఉంటుంది కదా మార్నింగ్. ఇంకా మదర్స్ కానీ కిడ్స్కి కానీ ఆల్మోస్ట్ జూన్ వచ్చేసింది అంటే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి. సో అలా మార్నింగే కొంచెం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి. రోజు నార్మల్ కర్రీ లాగే అనుకున్నప్పుడు కూడా హ్యాపీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవటానికి కూడా మంచిగా టైం సరిపోతుంది. సో ఇక్కడ కూడా నేను నెయ్యి తీసుకున్నానండి. సో పులావ్ కానీ బిర్యానీ కానీ ఇట్లాంటివి ఏమన్నా చేస్తున్నప్పుడు నెయ్యితో చేస్తే బాగుంటుంది టేస్ట్. ఇంట్లో ఉంది అని అనుకుంటే హ్యాపీగా నెయ్యి తీసుకోండి. సో పిల్లలకు కూడా మంచిగా నెయ్యి కూడా బాగుంటుంది కదా హెల్తీగా ఉండటానికి. సో నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత నేను బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, తర్వాత యాలకులు, లవంగాలు, జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా అన్నీ యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. సో ఇవన్నీ కూడా నేను ఒక్కసారి అయితే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. వీడియో అంతా చూసిన తర్వాత డెఫినెట్గా నచ్చింది అంటే లైక్ చేయటం అయితే మర్చిపోకండి అండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫర్దర్గా నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే. నేను కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాషు యాడ్ చేసుకున్నాను, ఒక త్రీ టు ఫోర్ క్యాషు కూడా. సో ఇప్పుడు దీనిలోకి మనం వెజీస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. దానికోసం అయితే ఇట్లా నేను ఫస్ట్ ఒక టమ్ ఒక సారీ ఆనియన్ ఉంటుంది కదా, సో ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. మీరు అన్ని వెజిటేబుల్స్ కూడా ఒకటే షేప్లో కట్ చేసుకోండి, మీకు ఎలా నచ్చితే అలా. ఇలా నేనైతే స్లైసెస్ లాగా చేసుకున్నాను, లేదు అంటే క్యూబ్స్ లాగా. అన్నీ కూడా ఒకటే ప్యాటర్న్లో ఉన్నాయి అంటే బాగుంటుంది కదా, లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. సో ఆనియన్స్ వేసిన తర్వాత నేను ఇట్లయితే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసి ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు క్యారెట్, ప్రతిరోజు ఏదో విధంగా పిల్లలకి క్యారెట్ వచ్చేలాగా చూడండి. సో దాని తర్వాత ఒక టమాటో, ఒక బిగ్ సైజు టమాటో అండ్ బఠానీస్, పచ్చి బఠానీస్ తీసుకున్నాను. మీరు ఏ వెజిటేబుల్స్ అయినా మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. బంగాళాదుంప కానివ్వండి, లేదు కాలీఫ్లవర్ ఏవైనా తీసుకోవచ్చు. బట్ ప్రజెంట్ నేనైతే అవేం లేవు నా దగ్గర. సో నేను ఉన్న వరకు యాడ్ చేసుకుంటున్నాను.
టమాటోస్ కూడా ఇట్లా ఒక పెద్ద టమాటో ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఈవెన్గా కలిసేలాగా కలుపుకొని మనం లిడ్ అయితే పెట్టేసుకుందాము. ఇవన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై అవ్వాలండి. కొంచెం మగ్గి పైన టమాటోస్ ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యాయి అవ్వాలి కదా. సో లిడ్ పెట్టేసుకున్నాను. చూస్తే కొంచెం సాఫ్ట్గా అయింది. ఇప్పుడు దీనిలో వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే డైరెక్ట్గా యాడ్ చేసుకోండి, లేదు అంటే అల్లం వెల్లుల్లి అయినా సపరేట్గా కొంచెం పేస్ట్ చేసేసుకొని వేసుకోండి. బట్ ఇలా ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామనుకోండి, ఇట్లా మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా కుకింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. నేను ఆల్రెడీ ముందు ప్రిపేర్ చేసుకోవాల్సిన కొన్ని ఐటమ్స్ అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా చెక్ చేయలేదు అంటే ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి, డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక నేను మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకున్నాను. అది కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి కదా, పచ్చి వాసన లేకుండా. దాని తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ కర్రీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం దాని కాంబినేషన్ కాబట్టి కొంచెం చూసి తక్కువ యాడ్ చేసుకోండి. మేబీ సాల్ట్ తక్కువైనా తినొచ్చేమో కానీ సాల్ట్ ఎక్కువైతే మాత్రం ఆ ఫుడ్ తినలేము కదా. సో సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ అన్నది ఉడికి సారీ నేను నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఈ గ్లాస్తో one and half glass basmati rice తీసుకొని ఒక three to four times wash చేసుకున్నాక దీనికి డబల్ క్వాంటిటీ అంటే వన్ అండ్ హాఫ్కి డబల్ త్రీ కదా, త్రీ కన్నా ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ అంటే త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకొని అరౌండ్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే వాటర్లో నానబెట్టుకున్నాను. సో ఆ రైస్ని విత్ వాటర్తో సహా నేను దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను వాటర్తో కలుపుకొని. సో కొంచెం ఈ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదా, పులావ్ కానీ బిర్యానీ కానీ ముద్ద ముద్దగా అయితే బాగుండదు కాబట్టి కొంచెం వాటర్ అనేది కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోండి కరెక్ట్గా. యాడ్ చేసిన తర్వాత నేను ఒక్కసారి ఫైనల్గా సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నా, నాకు సరిపోయింది అని అనిపించింది. ఇప్పుడు నేనైతే లిడ్ పెట్టేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో అయితే ఫస్ట్ కుక్ చేసుకుంటాను. సో కొంచెం సేపటి తర్వాత చూస్తే చూడండి మన రైస్ అనేది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఎంత మంచిగా కుక్ అవుతుందో, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. సో అన్ని వెజిటేబుల్స్తో కలిపి చాలా ఈజీ ఈజీగా ప్రిపేర్ అవుతాయండి రెండు కూడా. సో మార్నింగ్ హ్యాపీగా లంచ్ బాక్స్లో కానివ్వండి, ఆఫ్టర్నూన్ కొంచెం టేస్టీగా తినాలి, హెల్తీగా తినాలి, డైలీ అదే వైట్ రైసు అట్లా తినాలనిపించట్లేదు అనుకున్నప్పుడు కూడా చాలా విత్ ఇన్ మినిట్స్లోనే అయిపోతుంది. సో ఫైనల్గా అయితే కుక్ అయిపోయిందండి. దాని తర్వాత నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. అంతే అండి, మన సింపుల్ vegetable pulao అయితే రెడీ అయిపోయింది. సో మన healthy healthy pool makhana curry రైతాతో ఇట్లా మంచిగా సర్వ్ చేసుకొని హ్యాపీగా మీరు లంచ్ బాక్స్కి ఇవ్వచ్చు. లేదు అంటే మంచిగా మనం లంచ్కైనా సండేస్ అట్లా కొంచెం స్పెషల్గా ఎవరైనా వచ్చినప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. పక్కన సబ్స్క్రైబ్ చేసుకోండి డెఫినెట్గా మర్చిపోకుండా. పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా ఫర్దర్గా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. బాయ్.